పర్లేదు, కొంచెం ఆనందంగానే ఉంది. కొన్ని కొన్ని సార్లు కొంచెం మొన్నటి వరకు కొంచెం డల్ అనిపించింది, ఇప్పుడు పర్లేదన్న.
ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
గౌతమ్ అన్న.
గౌతమ్. ఎందుకు?
అది తెలుసు, 2.0 అనుకుని వచ్చాడు, ఈసారి 3.0 చూపిస్తున్నాడు. అది దాని ప్రకారం కొంచెం బాగుంది. అది ఆయన తాలూకా క్యారెక్టర్ కానీ అంత బాగుంది. అందుకోసం.
నిఖిల్కి బయట బాగా బజ్ ఉంది, మరి నిఖిల్ గేమ్ ఎలా ఆడుతున్నాడు?
కొంచెం ఇప్పుడు నైట్ చూస్తే సోనియా వచ్చి కొంచెం వేసుకుంది, దానివల్ల అయితే కొంచెం మైనస్ అవ్వచ్చు, కానీ ప్లస్ కూడా ఉంది. ఇక్కడ బాగానే ఆడుతారు, పర్లేదు పర్లేదు. రన్నర్ వచ్చేసి నిఖిల్ ఉంటాడు, విన్నర్ వచ్చేసి యాజ్ యూజువల్ గౌతమ్.
సోనియా నిఖిల్ని అంతలా టార్గెట్ చేయడానికి రీజన్ ఏమనుకుంటున్నారు?
యష్మితో కొంచెం చిన్నది ఉంది కదా, అందుకోసమని.
ఓకే, మన విష్ణుప్రియ ఎలా ఆడుతున్నారు?
అన్న ఇప్పుడు చూడు లవ్ లవ్ అయ్యా ఒకళ్ళ వెనకాతలు తిరగకూడదు, బాగా తిరుగుతుంది. ఆ తిరగడం కొంచెం మైనస్ బాగా కనపడిపోయింది. కాకపోతే కొంచెం మావాడు పట్టుకుంటున్నాడు కాబట్టి ఉంటుంది అంతే, లేకపోతే ఎప్పటికి ఎప్పుడో ఫోర్త్ ఫిఫ్త్ వీక్లోనే వెళ్ళిపోద్ది.
ఓకే, నబిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది అన్న? నబిల్.
నబీల్ పర్లేదన్న, ఫస్ట్ దాకా బాగానే ఉన్నాడు. మొన్న కొత్తగా రీఎంట్రీస్ వచ్చాయి కదా, అక్కడి నుంచి కొంచెం డౌన్ అయింది.
ఓకే, ఫైనల్గా ఇంకో 4 వీక్స్ ఉన్నట్టుంది బిగ్ బాస్. విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు అని మీరు అనుకుంటున్నారు?
విన్నర్ అయితే గౌతమ్, రన్నర్ అయితే నిఖిల్, యాజ్ యూజువల్ నిఖిల్.
గౌతమ్.
పృథ్వీ అనేటప్పుడు నెక్స్ట్ వీక్ పక్కకి వెళ్ళిపోతాడు అది.
ఓకే.